Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పిల్లల యొక్క మానసిక వృద్ధి కావడానికి, బుద్ధి మాంద్యం తొలగడానికి, అలాగే తెలివితేటలు పెరగడానికి ఏదో మనం బజార్లో దొరికేటటువంటి పదార్థాలు తినిపించడం వలన ఎలాంటి బుద్ధి వికాసం జరగదు. బుద్ధి వికాసం జరగాలి, తెలివితేటలు పిల్లలకు పెరగాలి అన్నప్పుడు స్వచ్ఛమైనటువంటి దేశీ ఆవు యొక్క నెయ్యి ఎవరైతే తినిపిస్తారో, ఏ పిల్లలకైతే తినిపిస్తారో వారికి తెలివితేటలు వాళ్ళ చాలా మందికి ఉన్నాయి. కానీ ఒక మంచి తెలివితేటలు కావాల్సిన పిల్లలు మనకు కావాలి. అంటే సద్గుణాల చేత పెరిగేటటువంటి పిల్లలు మనకు కావాలి. ఏ దుర్గుణాల చేత పెరిగేటువంటి పిల్లల వల్ల ఏం ప్రయోజనం? సమాజానికి ఉద్ధరించేది ఏం లేదు, తల్లిదండ్రులు ఉద్ధరించేది ఏం లేదు. ఎప్పుడైతే సద్గుణాల చేత పెరిగేటువంటి పిల్లలు మనకు కావాలనుకుంటున్నామో అలాంటి వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, స్వచ్ఛమైనటువంటి దేశీ ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు ఎవరి పిల్లలకైతే పెడతారో వాళ్ళకి బుద్ధి వికాసం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. మంచి తెలివితేటలు పెరుగుతాయి, బుద్ధి మరి మానసికమైనటువంటి రుగ్మతలు తొలగిపోతాయి. కాబట్టి మనము దేశీ ఆవులు ఎక్కడైతే ఉన్నాయో వాటిని రక్షించడానికి ప్రయత్నం చేయాలి. గోశాలలకు మనము సేవ చేసుకోవాలి, గోవుకు సేవ చేసుకోవాలి. గోవు ఎక్కడైతే రక్షించబడుతుందో హిందూ ధర్మం మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాము. గోవును మనం రక్షించుకోవడం కాదు, గోవును రక్షించుకోవడం వలన మనము రక్షించబడతాం. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మనం వృద్ధిలోకి వస్తాము. కాబట్టి ఆవుకు సంబంధించినటువంటి గో ఆధారిత ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం వాడడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయడం కాదు, విధిగా వాడాలి అని చెప్పేసి నేను మీ అందరితో ప్రార్థిస్తున్నాను. శుభం భూయాత్.